Hi everyone. So ఈ రోజు నుంచి సోషలే కాకుండా విద్యా దృక్పథాల్లో నుంచి కూడా కొన్ని ప్రశ్న జవాబుల్ని తెలుగు మరియు ఇంగ్లీష్ లాంగ్వేజ్లలో అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. ఇది అందరికీ యూజ్ అవుతుందని నా యొక్క ఆకాంక్ష. సో మొట్టమొదటిగా ఫస్ట్ టాపిక్ విద్య మరియు దాని యొక్క అర్థం అనే టాపిక్లో నుంచి 20 ప్రశ్న జవాబులు తీసుకోవడం జరిగింది. So let us discuss now. First question, విద్య అనే సంస్కృత పదం ఎక్కడి నుండి వచ్చింది? విద్య అనే సంస్కృత పదం ఎక్కడి నుండి వచ్చింది? A vid, B edu, C care, D educo. So దీనికి సరైన జవాబు ఏంటి అంటే విద్. విద్ అనే సంస్కృత పదం నుండి విద్య అనే వర్డ్ వచ్చింది. సెకండ్ క్వశ్చన్, సంస్కృతంలో విద్య అంటే ఏమిటి? సంస్కృతంలో విద్య అంటే ఏమిటి? ఏ అభివృద్ధి చేయడం, బి విద్యను అందించడం, సి తెలుసుకోవడం, డి శ్రద్ధ వహించడం. దీనికి సరైన జవాబు ఏంటి అంటే తెలుసుకోవడం. సంస్కృతంలో విద్య అంటే తెలుసుకోవడం. అదే ఇంగ్లీష్లో ఎడ్యుకేషన్, ఎడ్యుకేషన్ అంటే ఎడ్యుకేర్ అనే వర్డ్ నుంచి వచ్చింది. దాని యొక్క మీనింగ్ ఏంటి అంటే అభివృద్ధి చేయడం. అభివృద్ధి చేయడం అనేది దానికి సరైన వర్డ్. బట్ ఇక్కడ మనకి సంస్కృతం గురించి అడుగుతున్నాడు కాబట్టి సంస్కృతంలో విద్య యొక్క అర్థం ఏంటి అంటే తెలుసుకోవడం. నెక్స్ట్ క్వశ్చన్, ఎడ్యుకేర్ అనే పదం యొక్క మూలం ఏమిటి? అంటే ఇంతకుముందు విద్య అనేది విద్ అనే సంస్కృత పదం నుండి వచ్చిందని డిస్కస్ చేశాము. ఇప్పుడు ఇంగ్లీష్ యొక్క మీనింగ్ ఎడ్యుకేషన్ అంటే అది ఎడ్యుకేర్ అనే పదం యొక్క మూలం ఏమిటి అని అడుగుతున్నాడు. A vid, B edu, C care, D Latin. అంటే మూలం అంటే అది ఏ భాష నుండి వచ్చింది అని దాని అర్థం. అది దాని యొక్క మూలం ఏంటి అంటే లాటిన్. లాటిన్లో నుండి ఈ వర్డ్ అనేది ఉద్భవించింది. నెక్స్ట్ క్వశ్చన్, ఎడ్యుకేట్ అంటే ఏమిటి? ఎడ్యుకేట్ అంటే ఏమిటి? ఏ తెలుసుకోవడం, బి విద్యను అందించడం, సి అభివృద్ధి చేయడం, డి శ్రద్ధ వహించడం. సో ఇంతకుముందు అనుకున్నాం విద్య అంటే తెలుసుకోవడం అని. అదే ఎడ్యుకేట్ అంటే ఏమిటి అంటే అభివృద్ధి చేయడం. అభివృద్ధి చేయడం అనేది దీనికి సరి అయిన జవాబు. తెలుసుకోవడం అనేది ఏంటి అంటే విద్య. విద్య అంటే తెలుసుకోవడం, ఇది సాంస్క్రిట్ వర్డ్. నెక్స్ట్ క్వశ్చన్, విద్యలో ఈ యొక్క మూలం మరియు దాని యొక్క అర్థం ఏమిటి? విద్యలో ఈ యొక్క మూలం మరియు దాని యొక్క అర్థం ఏమిటి అని అడుగుతున్నాడు. A out of, B to develop, C to know, D to educate. అంటే అవుట్ ఆఫ్ అంటే బయట, బి అంటే <clears throat> to develop అభివృద్ధి చేయడం, టు నో తెలుసుకోవడం, డి అంటే టు ఎడ్యుకేట్ అవగాహన కల్పించడం. సో మనకి ఇక్కడ ఈ మీనింగ్ అడుగుతున్నాడు కాబట్టి దానికి సరి అయిన జవాబు ఏంటి? Out of. Out of అంటే బయట, డ్యూకో అంటే అభివృద్ధి చేయడం, టు బ్రింగ్ అని దాని యొక్క మీనింగ్ వస్తుంది. ఓవరాల్ గా అభివృద్ధి, ఎడ్యుకేర్ అంటే టోటల్ గా అభివృద్ధి చేయడం. ఓన్లీ మనకి ఈ యొక్క మీనింగ్ అడిగాడు కాబట్టి ఈ యొక్క మీనింగ్ ఓన్లీ అవుట్ ఆఫ్, బయట. నెక్స్ట్ క్వశ్చన్, శిక్ష అనే సంస్కృత పదం దేని నుండి వచ్చింది మరియు దాని యొక్క అర్థం ఏమిటి? ఏ షాస్ ఆర్ క్షాస్, బోధించడానికి మరియు క్రమశిక్షణ. బి విద్ తెలుసుకోవడం, సి ఎడ్యు అభివృద్ధి, డి సంరక్షణ. దీనికి సరి అయిన జవాబు ఏంటి అంటే ఏ శిక్ష అనే వర్డ్ దేని నుంచి వచ్చింది? షాస్ మరియు క్షాస్ అనే వర్డ్స్ నుంచి వచ్చింది. షాస్ మరియు క్షాస్ అనే సంస్కృత వర్డ్ నుంచి వచ్చింది. దీని యొక్క మీనింగ్ ఏంటి అంటే బోధించడం లేదా క్రమశిక్షణ. దాని యొక్క షాస్ మరియు క్షాస్ యొక్క మీనింగ్ ఏంటి అంటే బోధించడం లేదా క్రమశిక్షణ. సో నెక్స్ట్ క్వశ్చన్, వేద కాలంలో విద్యను ఏమని పిలుస్తారు? అంటే వేదకాలంలో విద్యను ఏమని పిలిచేవారు అన్నట్టు. ఏ విద్య, బి శిక్ష, సి ధర్మం మరియు సంస్కారం, డి విద్య. సో దీనికి సరైన జవాబు ఏంటి అంటే బి ధర్మం మరియు సంస్కారం. వేదకాలంలో విద్యను ధర్మము మరియు సంస్కారం అని పిలిచేవారు. నెక్స్ట్ క్వశ్చన్, విద్ అనే సంస్కృత పదానికి సంబంధించిన అర్థాలు ఏమిటి? విద్ యొక్క మీనింగ్స్ అడుగుతున్నాడు. ఏ అభివృద్ధి మరియు విద్య, బి క్రమశిక్షణ మరియు బోధించడం, సి తెలుసుకోవడం, సంభవించడం, కనుగొనడం, అనుభూతి, అవగాహన, డి సంరక్షణ మరియు నియంత్రణ. It's a very easy answer. విద్ అంటే ఆల్రెడీ మనం అనుకున్నాం తెలుసుకోవడం అని. సో అదే కాకుండా సంభవించడం, కనుగొనడం, అనుభూతి, అవగాహన, ఇవన్నీ మీనింగ్స్ వస్తాయి. తెలుసుకోవడం అంటే టు నో, సంభవించడం అంటే టు అక్కర్, కనుగొనడం టు ఫైండ్, అనుభూతి అంటే టు ఫీల్, అవగాహన, టు అండర్స్టాండ్. సో ఈ వర్డ్ కి మీనింగ్, కరెక్ట్ వర్డ్ ఏంటి, సారీ, ఈ క్వశ్చన్ కి సరైన జవాబు ఏంటి అంటే సి అనేది దీనికి సరి అయిన జవాబు. నెక్స్ట్ క్వశ్చన్, శిక్ష లేదా శాస్ అంటే ఏమిటి? శిక్ష లేదా శాస్ అంటే ఏమిటి? ఏ అభివృద్ధి చేయడం, బి విద్యను అందించడం, సి క్రమశిక్షణ, సూచన మరియు నియంత్రణ, డి శ్రద్ధ వహించడం. ఇప్పుడే మనం డిస్కస్ చేసాము, శిక్ష లేదా శాస్ అనే వర్డ్ ఎక్కడి నుంచి వచ్చింది? ఈ వర్డ్ అనేది సంస్కృతం నుంచి వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చింది? సంస్కృతం నుంచి వచ్చింది. దీని యొక్క మీనింగ్ ఏంటి అంటే క్రమశిక్షణ, సూచన మరియు నియంత్రణ. అంటే దీనికి సరైన జవాబు సి. సి అనేది సరి అయిన జవాబు. 10వ ప్రశ్న, పుట్టినప్పుడు శిశువు మెదడు స్వచ్ఛమైన రూపంలో ఉంటుందని, అప్పటి వరకు సంపాదించిన జ్ఞానం పుట్టుకతోనే ముగుస్తుందని వాదించిన ఘనత ఎవరిది? అంటే పుట్టినప్పుడు శిశువు మెదడు స్వచ్ఛమైన రూపంలో ఉంటుందని, అప్పటి వరకు సంపాదించిన జ్ఞానం పుట్టుకతోనే ముగుస్తుందని. అంటే యాక్చువల్గా మనకు భారతీయులు కానీ ప్రాచీన ఫిలాసఫర్స్ కానీ ఏమని నమ్మేవారు అంటే ఒక జన్మలో నేర్చుకున్నవి అది ఇంకో జన్మలో కూడా గుర్తుంటాయి అని నమ్మేవారు. సో వాళ్ళ జ్ఞానం అనేది క్యారీ ఫార్వర్డ్ అవుతుంది అని నమ్మేవారు. బట్ మొట్టమొదటిసారిగా ఏమైంది, దీన్ని అది తప్పు ఆన్సర్. అంటే ఈ జన్మలోని జ్ఞానం మళ్ళీ నెక్స్ట్ జన్మ కూడా క్యారీ అవుతుంది అనేది తప్పు అని చెప్పేసి, అంటే పుట్టిన పిల్లవాడు ఒక ఎంటీ పలకలాగా స్వచ్ఛమైన రూపంలో ఉంటుంది అతని మెదడు, అంటే ఒక ఎంటీ స్లేట్ లాగా ఉంటుందని వాదించిన ఘనత ఎవరిది అంటే అది జాన్ లాక్. జాన్ లాక్ అనేవాడు దీన్ని స్టేట్మెంట్ ఇచ్చాడు. 11వ ప్రశ్న, భారతీయ విద్యా భావన ప్రకారం విద్య దేని నుండి ఉద్భవించింది? అంటే విద్య అనేది దేని నుండి ఉద్భవించింది? ఏ ప్రకృతి గురించి తెలుసుకోవడం, బి సమాజం గురించి తెలుసుకోవడం, సి తనను తాను, పరమాత్మ మరియు ఆత్మను తెలుసుకోవడం, డి ఆచరణాత్మక నైపుణ్యాలను తెలుసుకోవడం. ఇక్కడ సింపుల్ లాజిక్, ఇక్కడ క్వశ్చన్ ఎవరి గురించి అడుగుతున్నాడు? ఓన్లీ భారతీయ విద్య గురించి. భారతీయ విద్యా భావన ఏముండేది అంటే, సో మనుషులు ఫస్ట్ తనని తాను తెలుసుకోవాలి, అదే విధంగా దేవుని గురించి అంటే పరమాత్మ గురించి కూడా తెలుసుకోవాలి, మరియు తన ఆత్మను గురించి కూడా తెలుసుకోవాలి, అంటే మోక్షాన్ని గురించి కానీ తన ఆత్మను గురించి కానీ తెలుసుకోవాలి అనేది భావించేవారు. అంటే ఆ విద్య యొక్క భావన కూడా అదే అని వీళ్ళు అనుకునేవారు. సో దీనికి సరైన జవాబు ఏంటి అంటే సి.
12వ ప్రశ్న, క్రమబద్ధమైన విద్యా విధానం ప్రకారం, సారీ, క్రమబద్ధమైన విద్య ప్రధానంగా దేనిపై దృష్టి పెడుతుంది? క్రమబద్ధమైన విద్య అంటే ఫార్మల్ ఎడ్యుకేషన్. ఫార్మల్ ఎడ్యుకేషన్ దేనిపైన ఫోకస్ చేస్తుంది అంటే అధునాతన శాస్త్రీయ భావనలపైన లేదా విస్తృత శ్రేణి సబ్జెక్టులు, సి 3 ఆర్లు చదవడం, రాయడం మరియు అంకగణితం, రీడింగ్, రైటింగ్, అర్థమెటిక్, డి వృత్తి నైపుణ్యాలు. అంటే దీనిలో సరి అయిన జవాబు మనకు తెలుసు, ఇది చాలా ఈజీ ఆన్సర్. ఫార్మల్ ఎడ్యుకేషన్ అనేది మెయిన్లీ దేనిపైన ఫోకస్ చేస్తుంది అంటే 3 R's పైన ఫోకస్ చేస్తుంది. కానీ ఇప్పుడున్న జవాబు ఏంటి అంటే ప్రస్తుతం ఎడ్యుకేషన్ అనేది దేనిపైన ఫోకస్ చేస్తుందో మనకు చాలా అది కూడా తెలుసు. దేనిపైన ఫోకస్ చేస్తుంది? LSRW. But ఇంతకుముందు 3 R's పైన ఎక్కువగా ఫోకస్ చేసేది. ఇక్కడ సరైన జవాబు ఏంటి అంటే సి. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, ప్రకటన. డిగ్రీలు పొందడానికి క్రమబద్ధమైన విద్య అంటే ఫార్మల్ ఎడ్యుకేషన్ ఏంటిది? 3R కి పరిమితం చేయబడింది. అంటే మనం డిగ్రీలు కానీ పట్టాలు పొందాలి అంటే మన యొక్క విద్య దేనిపైన ఫోకస్ చేసి ఉండాలి అంటే చదవడం, రాయడం మరియు అంకగణితం. సో దానికి మాత్రమే పరిమితం చేయబడింది అనేది ఇక్కడ ఒక స్టేట్మెంట్. సో క్వశ్చన్ ఏంటి ఇక్కడ? డిగ్రీలు పొందడం యొక్క ఉద్దేశాన్ని ప్రకటన ఎలా వర్గీకరిస్తుంది? ఈ ప్రకటన అనేది ఎలా వర్గీకరిస్తుంది అంటే ఏ వివిధ రంగాలలో నైపుణ్యం సాధించడం, బి ఒకరి జ్ఞాన స్థావరాన్ని విస్తరించడానికి, సి 3 Rలలో నైపుణ్యాన్ని ప్రదర్శించడానికి, డి వృత్తి శిక్షణ పొందడం. సో దీనికి సింపుల్ ఆన్సర్ మన ఆల్రెడీ స్టేట్మెంట్ ద్వారా అర్థం చేసుకోవచ్చు. 3 Rలలో నైపుణ్యాన్ని ప్రదర్శించడానికి మాత్రమే ఈ డిగ్రీలు అనేవి పరిమితం చేయబడ్డాయి. అంటే ఇది ఏంటిది? పరిమితమైన అర్థం. కానీ విస్తృతార్థంలో ఏమని చెప్పారు? విస్తృతార్థం అనేదిలో దీని యొక్క మీనింగ్ ఏంటి, విద్య యొక్క ఉద్దేశం ఏంటి అంటే జీవితాంతం మనం నేర్చుకుంటాము. అంటే జీవితకాలం నేర్చుకునే విద్యనే మన యొక్క నిజమైన విద్య అనేది విస్తృతమైన అర్థం ఇస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారత ఉపఖండంలో సనాతన కాలంలో విద్యకు ప్రాథమిక మూలం ఏది? అంటే భారత ఉపఖండంలో సనాతన కాలంలో, సనాతన కాలంలో అంటే పాతకాలంలో ఎవరైతే మతాధికారులు ఉండేవారు, అంటే మతాన్ని ఎక్కువగా ఫాలో అయ్యేవారో ఆ కాలంలో విద్యకు ప్రాథమిక మూలం ఏది అని అడుగుతున్నాడు. ఇక్కడ దీనికి సరైన ఫస్ట్ ఆప్షన్ ఏంటి? ఏ వేదాలు, B Quran, C Bible, D Tripitaka. So దీనికి సరైన జవాబు ఏంటి అంటే చాలా ఈజీ ఆన్సర్, వేదాలు అనేవి దీనికి కరెక్ట్ ఆన్సర్. అంటే సనాతన కాలంలో వేదాలు మాత్రమే విద్యకు ప్రాథమిక మూలకంగా ఉండేవి. Next question, సనాతన కాలంలో విద్య కోసం ఏ ప్రాచీన భారతీయ గ్రంథాలు సాధారణంగా అధ్యయనం చేయబడ్డాయి? వేదాలు మరియు ఉపనిషత్తులు, బి రామాయణం మరియు మహాభారతం, సి భగవద్గీత మరియు మనుస్మృతి, డి అర్థశాస్త్రం మరియు యోగ సూత్రాలు. ఇది కూడా చాలా ఈజీ ఆన్సర్. పాతకాలంలో ఇప్పుడే డిస్కస్ చేసాము వేదాలు అని. వేదాలు మరియు ఉపనిషత్తులు ఇవి ఎక్కువగా విద్య కోసం వాడేవారు. అంటే ఈ గ్రంథాలు మాత్రమే అధ్యయనం చేయబడ్డాయి. ఎప్పుడు? ఓన్లీ సనాతన కాలంలో. మరి మారుతున్న కాలానికి అనుగుణంగా ఇంకా చాలా సబ్జెక్ట్స్ అనేవి యాడ్ అవ్వడం జరిగింది. ఎలా అంటే ఆస్ట్రానమీ కానీ, లాజిక్ కానీ, సో అర్థమెటిక్ కానీ ఇవన్నీ యాడ్ అవుతూ వచ్చాయి ఒక్కొక్క సబ్జెక్ట్గా. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ సనాతన కాలంలో ప్రధానంగా విద్యను పొందిన వారు ఎవరు? ఆ కాలంలో విద్యను ఎవరు పొందేవారు? ఏ అగ్రకులాలకు చెందిన పురుషులు మాత్రమే, బి అన్ని కులాల నుండి మగ మరియు ఆడ ఇద్దరు, సి అగ్రకులాల నుండి మాత్రమే ఆడవారు, డి తక్కువ కులాలకు చెందిన పురుషులు. సో ఇక్కడ దీనికి సరైన జవాబు ఏంటి అంటే అగ్రకులాలకు చెందిన పురుషులు మాత్రమే. సో ఓన్లీ పురుషులు మాత్రమే, అగ్రకులాలకు చెందిన వారు మాత్రమే విద్యను పొందేవారు. కానీ రాను రాను ఏమైంది, అగ్రకులాల నుంచి అందరికీ అనే ఈ వర్ణాశ్రమంలో 4 వర్ణాలు ఉన్నాయి కదా, అందులో 4 వర్ణాలలో 3 వర్ణాల వారు ఎవరెవరు అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, ఈ 3 కులాల వారు కూడా ఏంటి ఎడ్యుకేషన్ అనేది పొందడం స్టార్ట్ చేశారు. కానీ మొట్టమొదట ఓన్లీ అగ్రకులాలకు చెందిన పురుషులు మాత్రమే ఇక్కడ ఎడ్యుకేషన్ పొందేవారు. 17వ ప్రశ్న, 4 కులాలకు చెందిన వ్యక్తులకు ప్రాథమిక విద్యా విధానం ఏమిటి? అంటే ఆ కాలంలో ఎలా విద్యను పొందేవారు, వాళ్ళ యొక్క విధానం ఏమిటి? సింపుల్. ఏ క్వశ్చన్ అనే ఏ ఆన్సర్ అధికారిక పాఠశాల విద్య, బి గురువు దగ్గర శిష్యరికం, సి స్వీయ అధ్యయనం, డి వృత్తి శిక్షణ. దీని యొక్క ఆన్సర్ ఏంటి అంటే గురువు దగ్గర శిష్యరికం. అంటే అప్పుడు గురుకులాల వ్యవస్థ ఉండేది. ఆ గురుకులాల వ్యవస్థలో ఏంటి, గురువు దగ్గర శిష్యరికం చేసి అన్ని సబ్జెక్ట్స్ని వాళ్ళు అధ్యయనం చేసేవారు. ఆ విధంగా వాళ్ళు ఆ విద్యా విధానాన్ని పాటించారు. ఇప్పుడు మనం ఫాలో అవుతున్నది ఏంటి అంటే ఇప్పుడు కూడా గురువు దగ్గరికి వెళ్తారు, కానీ ఇప్పుడు మళ్ళీ గురువు దగ్గర స్టే చేయడం అనేది ఉండదు. మళ్ళీ 4:30, 9 to 4:30 school close అవుతుంది. అంటే కొన్ని రెసిడెన్షియల్ సిస్టమ్స్ ఉంటాయి, బట్ ఇక్కడ మోస్ట్లీ అయితే డే స్కాలర్ స్కూల్స్ రన్ అవుతాయి, రైట్? కానీ పాతకాలంలో అలా కాదు. గురువు దగ్గరికి వెళ్తే వాళ్ళు మొత్తం విద్యను అర్జించే వరకు కొన్ని సంవత్సరాలు ఇక్కడే శిష్యరికం చేసేవారు. 18వ ప్రశ్న, ప్రాచీన భారతదేశంలో ఏ కులం తరచుగా అధికారిక విద్య నుండి మినహాయించబడింది?
అంటే అధికారిక విద్య నుండి ఏ కులాన్ని మినహాయించబడింది? అంటే ఏ కులం వారు విద్యను పొందకపోయేవారు? అంటే ఏ బ్రాహ్మణుడు, బి క్షత్రియ, సి వైశ్య, డి శూద్ర. సో దీనికి సరైన జవాబు ఏంటి అంటే డి శూద్ర కులం చెందిన వారు. వీరు మినహాయింపబడ్డారు. వీరు ఎడ్యుకేషన్ అనేది పొందకపోయేవారు. ఓన్లీ పైన ఉన్న బ్రాహ్మణుడు, క్షత్రియ, వైశ్య వీళ్ళు మాత్రమే విద్యను పొందేవారు. 19వ ప్రశ్న, ధర్మసూత్రాల ప్రకారం ప్రాచీన భారతీయ విద్యలో వివిధ రంగాలలో ప్రమోషన్ కోసం ఏ సూత్రాలు పరిగణించబడ్డాయి? ఏ సంపద, అధికారం మరియు ప్రభావం, బి సత్యం, న్యాయం మరియు సామాజిక స్థితి, సి శారీరక బలం, చురుకుదనం మరియు ధైర్యం, డి మేధో పరాక్రమం, సృజనాత్మకత మరియు ఆవిష్కరణ. సింపుల్, ధర్మసూత్రాల ప్రకారం అంటేనే సింపుల్ లాజిక్ ఆన్సర్ మనకి ఈజీగా గెస్ చేయొచ్చు. ధర్మం ప్రకారం ఏంటి? సత్యాన్ని కంపల్సరీ ఫాలో అవ్వాలి, అంటే న్యాయంగా మెదలాలి. వారు సామాజిక స్థితి ఎలా ఉంది, అందరితో ఈక్వల్గా మెదులుతున్నారా లేదా, సో అందరితో అంటే సమన్యాయం పాటిస్తున్నారా లేదా, ఇలాంటివి మాత్రమే వారి ప్రమోషన్కి పనికి వచ్చేవి. అంటే ఎడ్యుకేషన్ కంటే ఎక్కువ క్యారెక్టర్ని చూసేవాళ్ళు వారు. సో అదే ప్రమోషన్ కోసం సూత్రాలుగా పరిగణించబడ్డాయి. బి అనేది దీని యొక్క సరి అయిన జవాబు. 20వ ప్రశ్న, ప్రాచీన భారతీయ విద్యలో ఈ క్రింది వాటిలో ఏవి మూల్యాంకనం మరియు ప్రమోషన్ రూపాలుగా పరిగణించబడ్డవి? అంటే మూల్యాంకనానికి అంటే వాళ్ళు రాసిన పరీక్షలో వాళ్ళని ప్రమోషన్ చేయడానికి ఏ విధంగా మూల్యాంకనం చేసేవారు, వేటిని పరిగణించేవారు? ఏ యోధుల గౌరవం, బి మత గ్రంథాల పఠనం, సి వాణిజ్య నైపుణ్యాలపై పట్టు, డి పైవన్నీ. సో దీనికి సరైన జవాబు సింపుల్ ఆన్సర్ డి పైవన్నీ అనేది కరెక్ట్ ఆన్సర్. యోధుల గౌరవం. యోధుల గౌరవం అంటే ఏంటి? ఇక్కడ వాళ్ళు కళలు ప్రదర్శించే వాళ్ళు. కళలు ప్రదర్శించినప్పుడు వారి యోధుల ముందు వాళ్ళు కళలు ప్రదర్శించినప్పుడు యోధులు వారికి టైటిల్స్ ఇవ్వడం కానీ సత్కరించడం కానీ చేసేవారు. సో వాళ్ళు ఎంత పెద్ద యోధులు సత్కరిస్తే వారికి అంత గౌరవం దక్కేది. అంతేకాకుండా మత గ్రంథాల పఠనం ఇప్పుడే డిస్కస్ చేసాం. వేదాలు, ఉపనిషత్తులు వాళ్ళు పఠనం చేసేవాళ్ళు, అవి పఠనం చేయడం. అంతేకాకుండా వాణిజ్య నైపుణ్యాలపై పట్టు అంటే అంకగణితం లాంటి బిజినెస్ ఎలా చేయడం, బిజినెస్ లో క్యాలిక్యులేషన్స్ ఎలా చేయడం, ఇవన్నీ వాళ్ళు నేర్చుకునేవారు. అందువల్ల ఏంటి కరెక్ట్ ఆన్సర్ అంటే పైవన్నీ. ఇవన్నీ వస్తేనే వారు నెక్స్ట్ వాళ్ళకి ప్రమోషన్ కి పరిగణించబడేవారు.